అమ్మగా, అమ్మమ్మగా, అక్కగా, చెల్లిగా, వదినగా, పెద్దమ్మగా ఇలా ఏ పాత్ర వేసినా అన్నింటా శాంతి స్వరూపంగా, ప్రేమకు ప్రతిరూపంగా ఆయా పాత్రలలో ఒదిగిపోయేవారు అలనాటి నటి పి. హేమలత గారు. సినిమాల్లో కుటుంబం, అనుబంధాల గురించి గొప్పగా చెప్పి కుటుంబాలను నిలబెట్టిన పాత్రలో యాక్ట్ చేసిన హేమలత గారిని పిల్లలు ఒంటరిగా వదిలేశారు. అసలు అంతమంది పిల్లలు ఉన్నా హేమలత గారు చివరి రోజుల్లో వృద్ధాశ్రమంలో గడపడానికి గల కారణమేంటి? తమిళ్ అంతగా రాకపోయినా డబ్బింగ్ మేనేజ్ చేసుకుంటా వచ్చి యాక్ట్ చేస్తే చాలు అని ఎందుకన్నారు? వంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం, వచ్చేయండి. హేమలత గారు కృష్ణా జిల్లాలోని గుడివాడలో 1926లో పుట్టారు. అప్పట్లో వీధి నాటకాలు ఎక్కువగా జరుగుతుండేవి. కాని హేమలత గారికి నాటకాలంటే పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. ఆడుతూ పాడుతూనే హేమలత గారి బాల్యం గడిచిపోయింది. ఆ రోజుల్లో చిన్నప్పుడే పెళ్లి చేసేసేవారు. దీనికి హేమలత గారు అతీతం కాదు. అలా శేషగిరిరావు అనే నాటక అభిమాని, రంగస్థల నటుడిని పెళ్లి చేసుకున్నారు హేమలత. పెద్ద కళ్ళు, చూడగానే ప్రసన్నంగా ఉండే ముఖం ఉన్న భార్య నాటకాల్లోకి వస్తే బాగుంటుంది అని అనుకున్నాడు శేషగిరిరావు. ఓసారి నాటకాల్లో నటించు, నచ్చితే నటన కంటిన్యూ చేద్దువుకాని, లేకపోతే నీ ఇష్టం అని భర్త చెప్పటంతో ఆలోచనలో పడ్డారు హేమలత. సరే ఒకసారి నటిస్తాను, ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తేనే మళ్ళీ రంగస్థలంపైన కనిపిస్తాను అని చెప్పారట హేమలత. అలా ఏలూరు నాటక కళా పరిషత్తులో రావూరిగారు రచించిన పరితాపం అనే నాటకంలో నటించే అవకాశం వచ్చింది హేమలత గారికి. భర్త సహకారంతో మొదటిసారిగా నాటకాల్లోకి వచ్చిన హేమలత గారికి తొలిసారి నటనకుగాను బహుమతి కూడా ఇచ్చారు. మొదటి ప్రయత్నంలోనే ప్రత్యేక బహుమతి పొందిన పి. హేమలత గారి గురించి తెలుసుకున్న పాలకొల్లు ఆదర్శ మండలి పినిశెట్టి శ్రీరామమూర్తి పల్లెపడుచు అనే నాటకంలో అవకాశమిచ్చారు. ఈ నాటకంలో జమీందారిణి రమాదేవి పాత్రలో జీవించేశారు హేమలత గారు. ఈ నాటకం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రదర్శించటంతో జమీందారిణి పాత్రతో రాష్ట్రమంతా ఫేమస్ అయ్యారు హేమలత. ఇదిలా ఉండగా శేషగిరిరావు గారికి గరికపాటి రాజారావుతోనూ, ప్రజానాట్యమండలితోనూ పరిచయాలుండేవి. ఈ పరిచయాల వల్ల హేమలత గారు సినిమాల్లోకి వచ్చారు. అప్పుడే పీపుల్స్ ఆర్ట్ ప్రొడక్షన్లో వచ్చిన పల్లెటూరు మూవీలో ప్లీడర్ భార్య పాత్ర కోసం కొత్త ముఖాన్ని వెతుకుతున్నారు. అప్పుడే చదలవాడ కుటుంబరావు, డైరెక్టర్ తాతినేని ప్రకాశ్రావు హేమలత గారిని సిఫార్సు చేశారు. తాతినేని ప్రకాశ్రావు కనీసం హేమలత గారిని చూడకుండానే అనసూయ పాత్రకు ఆమెను ఓకే చేశారు. అంతా హ్యాపీ అనుకుంటున్న టైంలోనే, అంటే హేమలత గారికి మొదటిసారిగా సినిమా ఛాన్స్ వచ్చిన టైంలోనే హేమలత గారికి 10 నెలల వయసున్న ఆమె కుమారుడికి జ్వరం వచ్చి మంచాన పడ్డాడు. తర్వాత ఎప్పుడైనా సినిమాల్లో యాక్ట్ చేయవచ్చు, ముందు కొడుకు ముఖ్యం అని హేమలత గారు అంటే, నేను మన అబ్బాయికి ఏ లోటూ లేకుండా చూసుకుంటాను. కనీసం నిన్ను చూడకుండా కేవలం విని నీకు సినిమాలో ఛాన్స్ ఇచ్చిన వారిని, నిన్ను సిఫార్సు చేసిన వారిని అవమానపరచకు. మరొకదాని గురించి ఆలోచించకుండా నువ్వు మద్రాసు బయలుదేరు అని భర్త భరోసా ఇవ్వటంతో మద్రాసు రైలెక్కారు హేమలత గారు.
తీరా అక్కడికి చేరుకున్నాక హేమలతను చూసి అనసూయ పాత్రకు పనికిరాదు అని చాలామంది అన్నారు. డబ్బులు వేస్ట్ చేస్తున్నారు. ఈమెకు బదులు మరొకర్ని తీసుకురావటం బెటరని ముఖంమీదే చెప్పినా హేమలతగారు ఎక్కడా అధైర్యపడలేదు. మొదటిసారి కెమెరా ముందుకు వచ్చినా ఎక్కడా తడబడకుండా చాలా ధైర్యంగా డైలాగ్స్ చెప్పేవారు హేమలతగారు. అయితే ఈ సినిమా హీరో అయిన సీనియర్ ఎన్టీఆర్ గారు హేమలత గారికి మరిన్ని టిప్స్ చెప్పి యాక్టింగులో మరింత ప్రోత్సహించారు. అంతేకాకుండా ఎన్టీఆర్ గారిది, హేమలత గారిది పక్కపక్క ఊర్లే కావటంతో ఎన్టీఆర్ని అన్నయ్య అని నోరారా పిలిచేవారు హేమలత. అంతేకాకుండా ఎన్టీఆర్ గారు కూడా హేమలత గారిని సొంత చెల్లెలుగా భావించి ఇంట్లో జరిగే ప్రతి ఫంక్షన్కు పిలిచేవారు. అలా ఎన్టీఆర్ గారి ద్వారా బసవతారకంతో పరిచయం పెంచుకున్న హేమలత గారు వదినా వదినా అంటూ ఆమెకు చేదోడు వాదోడుగా ఉండేవారు. ఇక పల్లెటూరి పిల్ల తర్వాత ఎన్టీఆర్ నటించిన ప్రతి సినిమాలో హేమలత గారికి చిన్న క్యారెక్టరైనా ఉండేలా చూసుకునేవారు దర్శక నిర్మాతలు. 1953లో వచ్చిన గుమస్తా అనే సినిమాలో నటించారు. ఈ సినిమా కూడా బాగా ఆడింది. ఆ తర్వాత ఏడాది వచ్చిన జ్యోతి అనే సినిమాలో హీరో తల్లిగా నటించారు హేమలత. అత్తా ఒకింటి కోడలే అని సినిమాలో అత్త పాత్రలో నటించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు హేమలత గారు. వద్దంటే డబ్బు సినిమాలో యాక్ట్ చేస్తుండగానే ఎన్టీఆర్ గారు సొంతంగా నిర్మిస్తున్న పిచ్చిపుల్లయ్య సినిమాలోని హీరో తల్లి పాత్రలో అవకాశమిచ్చారు. ఆ తర్వాత తోడు దొంగలు సినిమాలో ఎన్టీఆర్ గారి భార్య పాత్రలో కనిపించారు హేమలత. ఈ సినిమాకు గాను కేంద్ర ప్రభుత్వం అవార్డు కూడా ఇచ్చింది. హేమలత గారి నట జీవితంలో పెద్ద టర్నింగ్ పాయింట్ బంగారు పాప సినిమా. అసలు వాహినీ సంస్థలో అవకాశం రావటం అప్పట్లో సువర్ణావకాశమనే చెప్పేవారు. అటువంటి సంస్థ నుంచి బిఎన్ రెడ్డి గారి డైరెక్షన్లో నటించే అవకాశం వచ్చింది హేమలత గారికి. బంగారు పాప సినిమాలో రౌడీ కోటయ్యను మాటలతో కట్టడి చేసే మంగమ్మ పాత్ర కోసం హేమలత గారిని ఎంపిక చేశారు. ఈ సినిమాలోని హేమలత గారి నటనతో తెలుగు చిత్ర పరిశ్రమలో మేటి నటుల్లో ఒకరిగా పేరు తెచ్చుకున్నారు. ఈ సినిమా అవార్డుల ఫంక్షన్లో బిఎన్ రెడ్డి గారు మాట్లాడుతూ బంగారు పాపలో మంగమ్మ పాత్రలో నటించిన హేమలత గారిలో నటనా కౌశల్యం మరుగున పడి ఉంది. మన నిర్మాతలందరూ అవకాశాలిస్తే బెట్టీ డేవిస్ లాగా నటించి ప్రజలను మెప్పించగల సామర్థ్యం ఆమెకు ఉంది అంటూ మెచ్చుకున్నారు. ఇక బంగారు పాప సినిమాతో వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం రాలేదు హేమలత గారికి. ఫుల్ బిజీగా 3 షిఫ్టుల్లో పనిచేస్తున్నట్టు షూటింగుకు హాజరయ్యేవారు హేమలత గారు. 1951 నుంచి 1976 వరకు దాదాపు 100 సినిమాల్లోకి పైగా నటించారు. ఎన్టీఆర్, ఏఎన్నార్, కృష్ణ, శోభన్బాబు లాంటి స్టార్ హీరోల సినిమాల్లో నటించి మెప్పించారు. గయ్యాళితనానికి సూర్యకాంతం గారు బ్రాండ్ అంబాసిడర్ అయితే, మనసులను కదిలించే పాత్రలకు బ్రాండ్ అంబాసిడర్ హేమలత గారు అని పేరు వచ్చింది. రోజులు మారాయి. దొంగరాముడు, భలేరాముడు, గులాబే కావాలి, ఇల్లరికం, చదువుకున్న అమ్మాయిలు ఇలా ఎన్నో సినిమాల్లో నటించారు. తెలుగు సినిమాల్లో బిజీగా ఉన్న హేమలత గారికి తమిళ ఇండస్ట్రీ నుంచి పిలుపు వచ్చింది. తెలుగులో ఎన్టీఆర్ చేసిన రాముడు భీముడు సినిమాలో అమ్మమ్మ పాత్రలో నటించారు హేమలత గారు.
ఈ సినిమానే తమిళంలో ఎంజీఆర్ గారు తీస్తున్నప్పుడు అమ్మమ్మ పాత్రకు హేమలత గారిని తీసుకున్నారు. అయితే మొదట తనకు తమిళ్ రాకపోవటంతో భయపడ్డారు హేమలత. మీరు యాక్ట్ చేస్తే చాలు, మిగిలింది డబ్బింగులో మేము చూసుకుంటామని అన్నారు. కానీ పట్టుబట్టి తమిళ్ నేర్చుకొని తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకున్నారు హేమలత గారు. అప్పటివరకు మంచితనం, సాత్వికమైన పాత్రలలో కనిపించిన హేమలత గారు శోభన్ బాబుగారి బలిపీఠంలో గయ్యాళి పాత్రలో యాక్ట్ చేశారు. అప్పటివరకు సాఫ్టుగా యాక్ట్ చేసిన హేమలత గారిని గయ్యాళి పాత్రలో చూసి ప్రేక్షకులే షాకయ్యేలా యాక్ట్ చేశారు. సినిమాల్లో చేస్తున్నా ఫ్యామిలీని ఏమాత్రం నెగ్లెక్ట్ చేయలేదు హేమలత గారు. తాను మద్రాసులో ఉండి కష్టపడి సంపాదించిన డబ్బును కొడుకు చదువు కోసం ఖర్చు పెట్టేశారు. కొడుకుకు ఉద్యోగం వచ్చే వరకు సినిమాల్లో యాక్ట్ చేశారు హేమలత. ఇక కొడుకు సంపాదన మొదలయ్యేసరికి యాక్టింగ్ ఆపేశారు. కానీ దేవీ వరప్రసాద్ గారు వచ్చి అడిగేసరికి కాదనలేక కథానాయకుని కథ అనే సినిమాలో యాక్ట్ చేశారు. ఇక సీతమ్మ సంతానం అనే సినిమాలో 1976లో నటించి నటనకు పూర్తిగా గుడ్బై చెప్పేశారు. సినిమాలు ఆపేశాక మద్రాసు నుంచి హైదరాబాదుకు వచ్చేశారు హేమలత గారు. పూర్తిగా ఆధ్యాత్మిక చింతనలోనే గడుపుతూ సేవలో తరించేవారు హేమలత. వృద్ధులు పడుతున్న కష్టాలను దగ్గరనుంచి చూసి చలించిపోయిన హేమలత వృద్ధాశ్రమానికి సగం ఆస్తిని రాసి ఇచ్చేశారు. ఇదిలా ఉండగా బ్రహ్మకుమారీస్ సమాజం వైపు ఆకర్షితురాలు అయిన హేమలత కుమారుడికి చెప్పి కుటుంబ బాధ్యతలను వదిలేసి బ్రహ్మకుమారీస్లో జాయినయ్యారు. అలా ఓం శాంతి మార్గంలో శేష జీవితాన్ని గడిపారు. తన పేరిట ఉన్న ఆస్తిని సైతం బ్రహ్మకుమారీస్ మిషన్ కోసం రాసేవారు. ఇక కొడుకు అమెరికాకు వెళ్లిపోయి అక్కడే స్థిరపడ్డాడు. భార్య, కొడుకులతో మళ్లీ ఇండియాకు తిరిగి రాలేదు అతడు. బ్రహ్మకుమారీస్ మిషన్లో ఉన్నప్పుడు ఏ మీడియాకు కూడా ఇంటర్వ్యూ ఇవ్వటం, బాహ్య ప్రపంచానికి తను ఫలానా అని పరిచయం చేసుకోలేదు హేమలత. అంతేకాకుండా తను చనిపోయినప్పుడు మీడియాకు చెప్పవద్దని ముందే మాట తీసుకున్నారు. 20 ఏళ్లపాటు వృద్ధాశ్రమంలోనే గడిపిన హేమలత తను 93వ ఏట కన్నుమూశారు. కాని కడసారి చూసుకోటానికి కొడుకు అమెరికా నుంచి రాలేదు. దీంతో వృద్ధాశ్రమంలో ఉన్నవారే అంత్యక్రియలు చేసేశారు. ఇక హేమలత గారు అనుకున్నట్టే తన మరణవార్త ఏ మీడియా సంస్థ కవర్ చేయలేదు. ఇదండీ అలనాటి నటి హేమలత గారి జీవిత చరిత్ర.